ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో లూనా అనే అమ్మాయి ఉండేది. ఆమె తన పొరుగువారిని సహాయం చేయడాన్ని ఎంతో ఇష్టపడేది. ఒక వసంత ఉదయం తన ఇంటి వెనుక భాగాన్ని అన్వేషిస్తూ లూనా నిర్జీవంగా ఉన్న ఒక మూలను కనుగొంది. అది ఖాళీ స్థలంగా కనిపించింది. లూనా ఆ ప్రదేశాన్ని అందంగా మార్చాలని నిర్ణయించుకుంది. ఆమె వివిధ రకాల పువ్వుల విత్తనాలను సేకరించి తన చిన్న తవ్వికొడవలితో నేలను పనికొచ్చేలా మార్చడం ప్రారంభించింది. కష్టం, కొన్ని ఆటంకాలు వచ్చినప్పటికీ లూనా దృఢ సంకల్పంతో ఆనందంగా పనిచేస్తూనే ఉండేది. కొన్ని రోజుల తర్వాత చిన్న చిన్న ఆకుపచ్చ మొలకలు మొలిచాయి. క్రమంగా ఆ నిర్జీవ మూల ఒక అందమైన రంగుల తోటగా మారింది. పూల సువాసనలు గ్రామాన్ని మైమరపించాయి. ఈ మార్పును చూసి గ్రామస్తులు ఆశ్చర్యపోయారు. చాలామంది స్ఫూర్తి పొంది తమ తోటలను పెంచాలని నిర్ణయించుకున్నారు. నీతి: కష్టపడి పని చేయడం మరియు మంచితనంతో ఎక్కడికైనా అందాన్ని మరియు మార్పును తీసుకురాగలం.